మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఖమ్మం జిల్లా జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి కార్యక్రమాల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని జలాంజనేయ స్వామి దేవస్థానం వద్ద మంగళవారం నాడు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు మాట్లాడుతూ, అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమంలో భాగంగా మొక్కలు పంపిణీ చేయడం పట్ల ఆయన మహిళా మోర్చా కమిటీని అభినందించారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా సీనియర్ నాయకురాలు మందా సరస్వతి, పమ్మి అనిత, విజయారెడ్డి, మణి, టూ టౌన్ ప్రధాన కార్యదర్శి రుద్రగాని మాధవ, వన్ టౌన్ అధ్యక్షులు నరేష్, యుగంధర్ నాయుడు, రమేష్, కొనతం లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.